Japan ఒక ఆర్థిక అద్భుతం. రెండో ప్రపంచ యుద్ధంలో అణుబాంబుల దాడికి గురైన అనూహ్యంగా పుంజుకున్న దేశం. నిస్సారమైన భూముల నుంచి ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా అవతరించింది. ఇటీవల వరకు దాని కీర్తి అలాగే కొనసాగుతూ వచ్చింది. అమెరికా, చైనా తర్వాత మూడవ ఆర్థిక శక్తిగా ఉన్న Japan నాలుగో స్థానానికి పడిపోయింది. గత ఏడాది ఆ దేశ జీడీపీ జర్మనీ కంటే తక్కువగా నమోదైంది. నిరుడు Japan నామమాత్రపు జీడీపీ నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు కాగా, అదే సమయంలో మూడో స్థానంలో ఉన్న జర్మనీ నాలుగు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు ఎదిగింది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు Japan వాస్తవిక జీడీపీ వృద్ధిని చూస్తే సంవత్సరానికి సున్నా పాయింట్ నాలుగు శాతం తగ్గుదల కనిపించింది. మూడు నెలల వారీగా చూస్తే సున్నా పాయింట్ ఒక్క శాతం క్షీణించింది. దీనికి కారణాలు విశ్లేషిస్తే చిన్న మధ్య తరహా పరిశ్రమలతో Japan, జర్మనీలు గణనీయమైన ఉత్పాదకత కోసం పటిష్టమైన ఆర్థిక వ్యవస్థలను నిర్మించుకున్నాయి. కానీ Japan తో పోలిస్తే జర్మనీ బలమైన ఆర్థిక పునాదులు నిర్మించుకుంది. ద్రవ్యోల్బణం కారణంగా Japan కరెన్సీ రోజురోజుకు క్షీణిస్తోంది. వాహన తయారీ రంగంలో బలంగా ఉన్న Japan విద్యుత్ వాహనాలు కొత్తగా వివిధ దేశాల్లో పుట్టుకొస్తున్న తయారీ సంస్థలతో సవాళ్లు ఎదుర్కొంటోంది. అలాగే Japan లో శ్రామిక శక్తి కొరత అధికంగా ఉంది. దాన్ని అధిగమించడానికి వలస విధానం ఒక మార్గం. కానీ Japan విదేశీ కార్మికులను అనుమతించడం లేదు. అలాగే కొంతకాలంగా Japan జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. కొన్నేళ్లుగా క్రమంగా తగ్గుతూ వస్తున్న దేశ జనాభా గతేడాది రికార్డు స్థాయిలో క్షీణించింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే గత ఏడాది జననాల సంఖ్య దాదాపు ఐదు శాతం క్షీణించింది. ఇది నిజంగా ఆందోళన కలిగించే పరిస్థితి అని గుర్తించిన Japan ప్రభుత్వం వివాహాలు, జననాలను ప్రోత్సహించేందుకు చర్యలు చేపడుతోంది.